నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. బృందావనం పార్ట్ సెవెంటీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. నచ్చితే షేర్ చేయండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్లో ఉన్న పద్మిని ఆ రాత్రి హాస్పిటల్ నుంచి బయటపడాలని డిసైడ్ అయ్యింది. అందుకు తగ్గ ప్లాన్ కూడా ముందుగానే అక్కడ నర్స్కి, డాక్టర్కి చెప్పేసింది. సాయంత్రం డిన్నర్ త్వరగా చేసేసి, నేను పడుకుంటాను, నువ్వు కూడా పడుకో అమ్మా అని అతి ప్రేమ చూపిస్తుంది. ఏంటి అంత ప్రేమ గారిపోతుంది? నేను ఎప్పుడు పడుకోవాలో నాకు తెలుసు, నువ్వు ముందు పడుకో అని చెబుతారు పద్మిని అమ్మ. ఇది మరీ బాగుంది, నేను పడుకుంటున్నాను, కూర్చొని ఏం చేస్తావు, నువ్వు కూడా పడుకో అని చెప్తున్నాను, దానికి కూడా తప్పేనా అని మూతి తిప్పుకుంటూ పద్మిని పడుకున్నట్టు నటిస్తుంది. దీని వాలకం చూస్తుంటే నాకెందుకో చాలా తేడా కొడుతుంది అని అనుకుంటారు పద్మిని అమ్మగారు. పద్మిని పడుకున్నట్టు నటించాక పద్మిని అమ్మ ఆవిడ రోజు వేసుకునే ట్యాబ్లెట్లు వేసుకుంటారు. కానీ అవి వేసుకున్న రెండు నిమిషాలకే ఆవిడకి నిద్ర పట్టేస్తుంది. ఆవిడ రోజు తన హెల్త్ ప్రాబ్లంకి ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. అయితే ఆ ట్యాబ్లెట్స్కి మ్యాచ్ అయ్యే సేమ్ కలర్ స్లీపింగ్ పిల్ ఆవిడ వేసుకునే ఒక ట్యాబ్లెట్ స్థానంలో పెడుతుంది పద్మిని. అందుకే అది వేసుకోగానే ఆవిడ నిద్రపోతారు. ఆవిడ రోజు మర్చిపోతారని ట్యాబ్లెట్స్ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వేసుకునేవి ఒక పేపర్లో రెడీ చేసుకొని ఉంచుకుంటారు. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి అలా పెట్టుకుంటారు. ఆవిడ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు నైట్ వేసుకునే ట్యాబ్లెట్లు మారుస్తుంది పద్మిని. నిద్రపోగానే డాక్టర్కి, నర్స్కి తెల్లవారాక ఏం చెప్పాలో అది చెప్పి హాస్పిటల్ నుంచి బయటపడుతుంది. బయటికి రాగానే రాగిణికి ఫోన్ చేస్తుంది. రాగిణి ఫోన్ లిఫ్ట్ చేయగానే, నేను హాస్పిటల్ నుంచి బయటపడ్డాను, ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి రేపు కొద్దిగా షాపింగ్ చేసుకొని రేపు మధ్యాహ్నం నుంచి ఆ ఊరు బయలుదేరుతాను అని చెబుతుంది పద్మిని. సరే సరే, జాగ్రత్తగా ఉండు, వాళ్ళందరూ కూడా ఆ ఊరు వస్తున్నారు, ఎవరికంటా నువ్వు పడ్డా మొత్తం ప్లాన్ నాశనం అయిపోతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిస్తుంది రాగిణి. ఓకే, నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు అక్కడికి రాగానే నాకు ఒకసారి కాల్ చేయమని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది పద్మిని. అక్కడి నుంచి ముందు వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని క్యాబ్ బుక్ చేసుకొని అక్కడి నుంచి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోతుంది. ప్రస్తుతం పద్మినికి ఫైనాన్షియల్గా హెల్ప్ చేసేది ఆ ఫ్రెండ్నే. అందుకే ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళి ఉదయాన్నే తను ఏం చేయాలి అన్న ఆలోచన మొదలుపెట్టింది. పద్మిని, నువ్వు అడిగావని కాదనలేక నీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తున్నాను, కానీ నీ ఫ్రెండ్గా నీకు ఒక విషయం చెప్తాను, ఇదంతా ఇక్కడితో ఆపే, నాకెందుకో నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు అనిపిస్తుంది.
ఆ ఫ్యామిలీ సంగతి, ముఖ్యంగా శివాంశ్ గారి సంగతి తెలియంది కాదు. ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలతోటే నువ్వు రెండుసార్లు దెబ్బతిన్నావు. అయినా ఏ ధైర్యంతో ఇలాంటి ఆలోచన చేస్తున్నావు? ఈసారి శివాంశ్ గారు ఇన్వాల్వ్ అయితే నీ పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించు పద్మిని అని చెబుతుంది పద్మిని ఫ్రెండ్. అలానే భయపడుతూ కూర్చోలేను కదా, నాకు అన్వేష్ బాగా నచ్చాడు, అతని కోసమైనా నేను వెళ్లాల్సిందే. ఆ రాగిణి ఏమీ తక్కువది కాదు, ఆ ఇంటి పిల్లే కదా, తెలివితేటలు చాలానే ఉన్నాయి. తను చెప్పిన ప్లాన్ బాగానే ఉంది. అది కనుక సక్సెస్ అయితే నేను అన్వేష్ భార్యగా ఆ ఇంట్లో అడుగు పెడతా, అప్పుడు చెప్తాను ఆ పిల్లల పని ఐశ్వర్య పని అని నవ్వుతూ అంటుంది పద్మిని. కలలు కంటున్నావు పద్మిని, ఆ రాగినికి అన్ని తెలివితేటలే ఉంటే ఎందుకు ఆ ఇంటికి దూరంగా ఉంటుంది? ఎందుకు ఇన్నాళ్ళు ఏం చేయలేక నోరు మూసుకొని కూర్చుంది? అనవసరంగా నిన్ను బకరా చేస్తుంది, నిన్ను ఇరికించి తను తప్పుకుంటుంది, చూస్తూ ఉండు అని హెచ్చరించి సరే పడుకో, చాలా టైం అయిందని చెప్పి తన ఫ్రెండ్ వెళ్ళిపోతుంది. ఎవరేం చెప్పినా వినే పరిస్థితిలో ఇప్పుడు పద్మిని లేదు. రాగిణి మాటలు గుడ్డిగా నమ్మి తన గుయ్యి తనే తీసుకోవాలని రెడీ అయిపోయింది పద్మిని. మొత్తం అన్నీ సర్దేశాం కదా అని అడుగుతారు విజయ. హా అక్క, మొత్తం సర్దేశాం అని చెబుతారు వాణి. సరే ఇంక వెళ్ళి పడుకోండి, టైం ఇప్పటికే పన్నెండు అయింది. ఉదయాన్నే లేచి ఏడింటికల్లా అన్వేషణ పెళ్లి కొడుకుని చేయాలి, మనం ఎనిమిదిన్నర కల్లా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి అని విజయ గారు చెబుతారు. అమ్మా ఆల్రెడీ పన్నెండు అయింది, మళ్ళీ మూడింటి నుంచి అందరినీ లేపుతావు, ఈ కాసేపు పడుకోవడం అవసరమా? చాలీ చాలని నిద్రతో చిరాగ్గా ఉంటుంది, శుభ్రంగా ఏదో ఒక ఆటకాడుకుంటూ కూర్చుంటే సరిపోతుంది అని అంటుంది అన్వి. మరీ మూడింటికేం అవసరం లేదులే, నాలుగింటికి లేవండి అందరూ, ఒక నాలుగు గంటలు పడుకున్నట్టుంటుంది. ఇక రేపు పగలంతా పడుకోవడానికి కూడా అవ్వదు, మళ్ళీ రిసెప్షన్ అయ్యేంత వరకు మనకి సరిగ్గా నిద్ర కూడా ఉండదు, వెళ్ళి పడుకోండి ఇంకా అని ఎవరి రూములకి వారిని పంపిస్తారు విజయ గారు. విజయ గారు రూమ్లోకి వెళ్ళేసరికి రావు గారు ఇంకా మెలకువగానే ఉంటారు. మీరు ఇంకా పడుకోలేదా అని అడుగుతారు విజయ. లేదు విజయ, నీతో మాట్లాడాలని కూర్చున్నా అంటారు రావు గారు. ఏం మాట్లాడాలండి? వాణి అన్ని విషయాల్లో తృప్తిగానే ఉంది కదా అని అడుగుతారు రావు గారు. ఏ విషయంలో అండి? అన్వేష్ పెళ్లి పనుల విషయంలో తనకన్నీ ఓకే కదా, ఎక్కడన్నా తను అనుకున్న విధంగా జరగట్లేదని ఫీలింగ్ ఏం లేదు కదా అని అడుగుతారు రావు గారు. అసలు అలాంటి ఫీలింగ్ ఏమీ లేదు తనకి. పైగా శివ్ కానీ ఐషు కానీ ప్రతిదీ ముందు వాణిని అడిగే చేస్తున్నారు. పడుకోండి ఇంక మీరు, అలాంటి ఆలోచనలు ఇంకేం చేయకుండా. వాణి చాలా హ్యాపీగా ఉంది, కుదిరితే మొత్తం బాధ్యత మనకి చెప్పి తను హ్యాపీగా కొడుకు పెళ్ళిని ఎంజాయ్ చేయాలని అనుకుంటుంది అని నవ్వుతూ అంటారు విజయ.
ఊరికినే అడిగాను విజయ, వాళ్ళకు కొన్ని ఇష్టాలుంటాయి కదా, ప్రతిదీ మన ఇష్ట ప్రకారం చేస్తే ఎక్కడో ఒక దగ్గర అసంతృప్తి అనేది వస్తుంది కదా, అందుకోసం అడిగాను. నరసింహ ఇలాంటివి పట్టించుకోడు. ఆడవాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి కదా, అందుకోసమే. రేపొద్దున అలా చేశారు ఇలా చేశారు అని మనసులో అనుకోకూడదు కదా. లేదండి, వాణి అసలు అలా ఏమీ అనుకోవట్లేదు. శివ్ ప్రతిదీ అడుగుతుంటే ఇంకా ఫీల్ అవుతుంది, నన్నెందుకు అడుగుతున్నావు అని. ఇంకేం ఆలోచన లేకుండా పడుకోండి. మన ఇంట్లో అందరి అభిప్రాయాలతోటే ఏదైనా జరుగుతుందని మీకు తెలుసు కదా, ఇంకా ఎందుకు ఈ ఆలోచన? పొద్దున్నే నాలుగు కల్లా లేవాలి నేను, పడుకుంటున్నాను బాబు అని విజయ గారు పడుకుంటారు. లోపలికి వచ్చిన వాణిని కోడలొస్తుందన్న ఆనందంలో అత్తగారికి ఎక్కడ భూమి మీద కాలు నిలబడ్డం లేదు అని చతురాడతారు నరసింహ. ఏ మీకు లేదా ఆనందం కోడలొస్తుందని అని అడుగుతారు వాణి. హాహా, కొడుకు పెళ్ళంటే సంతోషం లేకుండా ఎలా ఉంటుంది, నీకేం అసంతృప్తిగా లేదు కదా అని అడుగుతారు నరసింహ. దేనికి అసంతృప్తి అండి? అదే కొడుకు పెళ్ళి అలా జరగాలి ఇలా జరగాలి అని ఏవేవో కోరికలు ఉంటాయి కదా, ఇప్పుడు మన ఇంట్లో జరుగుతున్న ప్రతిదీ నీకు తృప్తిగానే ఉంది కదా అని అడుగుతారు నరసింహ. అబ్బా, చాలా తొందరగా అడిగారండి. తెల్లారితే పెళ్లి కొడుకుని చేస్తుంటే ఇప్పుడు అడుగుతున్నారా? ఇప్పుడు నాకు తృప్తిగా లేదంటే ఏం చేస్తారు, మొత్తం మార్చేస్తారా అని అడుగుతారు వాణి. అంటే నీకెక్కడన్నా నువ్వు అనుకున్నట్టు జరగట్లేదు అని అనిపిస్తుందా? బాబు మహానుభావ, నాకు అలా ఏమీ అనిపించడం లేదు. ముఖ్యంగా నా పెద్ద కొడుకు నన్ను అన్ని ముందే అడుగుతున్నాడు. అక్కడే నాకు బాధగా అనిపించింది, ఎందుకు నన్ను అడుగుతున్నాడు అని. ఇప్పుడు మీ మాటలు వింటుంటే అనిపిస్తుంది తను కూడా అలాగే ఫీల్ అయ్యాడేమో అని, అందుకే ముందు నన్ను అడిగి చేస్తున్నాడు అని. మన ఇంట్లో పిల్లలందరినీ ఒకేలా చూడడం అక్క బావగారికి మొదటి నుంచి అలవాటు. ఇప్పుడు ఎక్కడ తక్కువ చేస్తారని నేను అసంతృప్తిగా ఉంటాను. మీకేమైనా అసంతృప్తిగా ఉంటే వెళ్ళి మీ పెద్ద అబ్బాయికి చెప్పుకోండి, మీకు నచ్చినట్టు చేస్తాడు అని నవ్వుతూ పడుకుంటారు వాణి. మన పెద్ద అబ్బాయికి చెప్పాల్సిన అవసరం లేదు, ఏది ఎలా చేయాలి తనకి బాగా తెలుసు. నాకేం లేదమ్మా, మీ ఆడవాళ్ళే కొద్దిగా అటు ఇటు ఊగుతూ ఉంటారు కదా, అందుకే అడుగుతున్నాను. మళ్ళీ రేపొద్దున ఎప్పుడైనా నా కొడుకు పెళ్ళి అలా చేయాలనుకున్నాను, ఇలా చేయాలి అనుకున్నాను అని ఎక్కడ నా బుర్ర తింటావని నా భయం నాకుంటుంది కదా అని నవ్వుతూ అంటారు నరసింహ. అబ్బో మీకు భయం, ఈ సంవత్సరానికి ఇది పెద్ద జోక్. నా దగ్గర అంటే అన్నారు కానీ ఇంకెక్కడ అనకండి, నవ్వుతారు. పడుకోండి బాబు, ఉదయాన్నే లేవాలి, పెళ్లి కొడుకుని చేయాలి అన్వేషిని అని పడుకుంటారు వాణి. అమృత పడుకోకుండా, ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు? రేపు పెళ్లి కూతుర్ని చేయాలి, నిద్రపోతేనే కదా మొహం అందంగా కనిపిస్తుంది, ఇప్పటి వరకు ఇంకా ఏం చేస్తున్నావు అని అడుగుతారు రేఖ.
గోరింటాకు ఇంకా ఆరలేదు పెద్దమ్మా, అందుకోసమే కూర్చున్నాను అని చెబుతుంది అమృత. అందుకే పగలే పెట్టుకోమని చెప్తే వదిన మరదలు అదని ఇదని కాలం గడిపేసి ఇప్పుడు పెట్టుకొని కూర్చున్నారు అని చిరుకోపంగా అంటారు రేఖ. పడుకోకుండా వీళ్ళందరి మాటలు వింటున్న దివ్య, అయినా మెహందీ ఫంక్షన్ అని ఉంటాయి కదా, అవేం చేయడం లేదా, ఇలా మామూలుగా పెట్టేసుకుంది గోరింటాకు అని అడుగుతుంది. ఆ ఫంక్షన్లన్నీ మన తెలుగు వాళ్ళవి కాదు, ఇలా ఆకు నూరుకొని చేతుల నిండా పెట్టుకుంటే ఉన్న ఆనందం అందం వాటిల్లో ఉండదు. అయినా అలాంటి ఫంక్షన్లు మనకు కాదులే, నువ్వు పెట్టుకోలేదేంటి గోరింటాకు అని అడుగుతారు రేఖ. నా వల్ల కాదు ఆకులు పెట్టుకోవడం, అంతంతసేపు కూర్చోవడం, నేను రేపు ఉదయాన్నే కోన్ తెచ్చుకొని పెట్టుకుంటాను. మరి పడుకోకుండా ఏం చేస్తున్నావు అడుగుతారు రేఖ. అది పడుకున్నాను కానీ ఆకలి వేస్తుంది, అందుకే లేచి కూర్చున్నాను అంటుంది దివ్య. ఇవాళ ఈ పిల్ల కొంచెం ఫుడ్ కంట్రోల్లోనే ఉంది, ఏవి ఎక్కువ తినలేదు, లిమిట్గానే ఉంది. ఇలా ఎన్నాళ్ళు చేయగలుగుతుందో లేదా మన దగ్గర పంతానికి ఉందో అర్థం కాలేదు అని శ్రావణి అమృతతో అంటుంది. ఇదే కంటిన్యూ అయితే బాగుంటుందో వదినా, చూద్దాం ఏం చేస్తుందో. ఫ్రిడ్జ్లో జ్యూస్ ఉన్నాయి తాగి పడుకోమని చెప్పొదినా అని అంటుంది అమృత. దివ్య, ఫ్రిడ్జ్లో జ్యూస్ ఉన్నాయి తాగి పడుకో, జ్యూస్ తాగితే ఏం అవ్వదులే, నువ్వెక్కువ తాగుతా ఉండు, తిండి మానేసి ఏదో ఒకటి జ్యూస్ తాగు, అలా అని డ్రింక్స్ తాగొద్దు, జ్యూసులు కానీ వాటర్ కానీ తాగుతూ ఉండు అని చెబుతుంది శ్రావణి. ఆహా, నాకిప్పుడేమొద్దు, నేను కూడా మీలాగా తయారవ్వాలి, నేను వెళ్ళి పడుకుంటున్నా అని దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వామ్మో, మనలాగా అవ్వాలంట, పొరపాటున అలా అవ్వకపోతే మన మీద పగపట్టేస్తుందేమో అని సరదాగా నవ్వుతూ అంటుంది శ్రావణి. తను ఇప్పుడు ఎంత చేసినా మీలాగా ఎక్కడవుతుంది, ఏదో కొద్దిగా తగ్గుతుంది కానీ అని అంటారు రేఖ. కొంచెం తగ్గినా పర్వాలేదులే పెద్దమ్మ, ఇప్పటి నుంచి డైట్ కంట్రోల్లో ఉంటే ఇంకా పెరగకుండా ఉంటుంది కదా, తన హెల్త్కి కూడా మంచిది. ఇదే కంటిన్యూ చేస్తే బాగుంటుంది కానీ మనం వెళ్ళిపోయాక మళ్ళీ పిన్ని మాటలు విని తను మామూలుగా అయిపోతే ఏం చేయలేం అని అంటుంది అమృత. సరే సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ నువ్వు పడుకో ముందు, లేదంటే ఫోటోలకి మొహం నీరసంగా పడుతుంది. నేను పడుకుంటాను కానీ మీరు కూడా పడుకోండి పెద్దమ్మ, మీకు చాలా పనులు ఎక్కువయ్యాయి కదా అని బాధగా అడుగుతుంది అమృత. ఇలాంటి మాటలు మాట్లాడితేనే కోపం వచ్చేది. మేమైతే మా కూతురు పెళ్లి చేస్తున్నాం అనుకుంటున్నాం, నువ్వు మాత్రం ఇంకా మమ్మల్ని పరాయి వాళ్ళనే చూస్తున్నావా అని చిరుకోపంగా అడుగుతారు రేఖ. అంతే కదా అత్తయ్య, మనం ఎంత చేసినా పరాయి వాళ్ళమే కదా, అందుకే తను అలా అంటుంది. పదండి, మనకెందుకు, రేపు అన్వేష్ రాగానే అన్వేష్ దగ్గరికి వెళ్ళిపోదాం, తనొక్కతే చేసుకుంటుంది అని కోపంగా అంటుంది శ్రావణి.
సారీ సారీ సారీ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. పనంతా మీ మీద పడిపోయింది అని ఏదో బాధగా ఉండి అన్నాను. అంతేగాని మిమ్మల్ని పరాయి వాళ్ళుగా ఎందుకు అనుకుంటాను అని కళ్ళమ్మటి నీళ్లతో అంటుంది అమృత. ఇప్పుడు ఆ కన్నీళ్ళెందుకు అంటూ అమృత కళ్ళు తుడుస్తారు. అసలు ఊహించుకోలేదు నేనెప్పుడు నా కోసం ఇంతమంది ఉంటారని. దేవుడు అనుకోకుండా అన్ని వరాలు ఒకేసారి ఇచ్చేస్తుంటే సంతోషం తట్టుకోలేక వస్తున్న ఆనంద బాష్పాలు అంటుంది అమృత. శారద ఎప్పుడో పదింటికే పడుకుండిపోయింది. లోపలికి వచ్చిన రవిగారి ఈ మాటలన్నీ విని ఆయన కూడా నిజంగా ఇలా జరుగుతుందని తన కూతురు పెళ్ళి అని కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడు జరుగుతుంది చూసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఏ ఆటంకాలు లేకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పెళ్లి శుభ్రంగా జరిగితే చాలు దేవుడా అని దేవుడికి దండం పెట్టుకొని పడుకోవడానికి వెళ్తారు రవిగారు. ఇక పడుకోండి, మీ వదిన మరదలు ఇద్దరు పొద్దున్నే లేవకపోతే ఇద్దరికీ దెబ్బలు పడతాయి అని చెప్పి రేఖ గారు కూడా అక్కడే నడుం వాలుస్తారు. అత్తయ్య, వాళ్ళ ఆవిడ్ని కొట్టామని తెలిస్తే పరిగెత్తుకొస్తాడు డాక్టర్ బాబు అని నవ్వుతూ అంటుంది శ్రావణి. అమృత నవ్వుకుంటూ పడుకొని అన్వేష్ని తలుచుకుంటూ కళ్ళు మూసుకుంటుంది. అక్కడ అన్వేష్ పడుకున్నా నిద్ర పట్టక ఎప్పుడెప్పుడు అమృతని చూస్తానా అని మనసంతా లాగుతుంటే ఈ తీయని బాధ కూడా ఇంత అందంగా ఉంటుందా అని అనుకుంటూ బలవంతంగా నిద్రపోవాలని కళ్ళు మూసుకుంటాడు. కథ కొనసాగుతుంది. ఈ పద్మిని ఏదో ఊడపొడుద్దామని బయటకు వచ్చింది. ఏం జరిగిద్దో తెలియాలంటే ఫాలో అయిపోండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.